పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రాలో భాగంగా 4500 మొక్కలు పంపిణీ చేసిన అలహరి సుధాకర్. సెప్టెంబర్ 2 రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా కావలి జనసేన ఇన్ఛార్జి అలహరి సుధాకర్ గారు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రాలో మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా 4500 మొక్కలు తెప్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మా పార్టీ అధ్యక్షులు, ఏపీ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా వారి ఆశయాలకు అనుగుణంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా కావలి నియోజకవర్గం అంతటా మొక్కలు నాటే కార్యక్రమంలో భాగంగా ఈరోజు 4500 మొక్కలు తెప్పించి కావలి పట్టణ మరియు 4 మండలాల అధ్యక్షులకు, నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు పంపిణీ చేయడం జరిగిందని, వారి ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గం అంతటా ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయము, హాస్పిటల్లో మొక్కలు నాటే కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. కార్యక్రమాల వివరాలు తెలుపుతూ 2-9-2024 సాయంత్రం 3 గంటలకు ఉలవపాడు గ్రామం, దగదర్తి మండలంలో బైక్ ర్యాలీ, కేక్ కటింగ్ తదితర కార్యక్రమాలు. సాయంత్రం 5 గంటలకు అనంతవరం గ్రామం, దగదర్తి మండలంలో నూతన జనసేన జెండా ఆవిష్కరణ, కేక్ కటింగ్, డీజే మరియు భోజన ఏర్పాట్లు. సాయంత్రం 7 గంటలకు బోగోలు, బిట్రగుంట, బోగోలు మండలంలో వివిధ ప్రభుత్వ కార్యాలయాలలో మొక్కలు నాటే కార్యక్రమం. ఎం అంబేద్కర్ విగ్రహం వద్ద బర్త్డే కేక్ కటింగ్, బాణసంచా తదితర కార్యక్రమాలు. 2-9-2024 ఉదయం 6 గంటలకు మనగదిన్నే పంచాయతీ, కావలి రూరల్లో మొక్కలు నాటే కార్యక్రమం. తదుపరి జన్మదిన వేడుకలు. ఉదయం 10 గంటలకు కావలి బీపీఎస్ సెంటర్లో పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలలో భాగంగా డీజే అండ్ కేక్ కటింగ్. ఈ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే గారు కూడా పాల్గొంటారు. మధ్యాహ్నం 12 గంటలకు అల్లూరు పట్టణం, అల్లూరు మండలంలో వివిధ ప్రభుత్వ కార్యాలయాలలో మొక్కలు నాటే కార్యక్రమం, బైక్ ర్యాలీ, రక్తదానం, కేక్ కటింగ్, అన్నదాన కార్యక్రమాలు. సాయంత్రం 4 గంటలకు బాడుగులపాలెంలో మొక్కలు నాటే కార్యక్రమం, బైక్ ర్యాలీ, కేక్ కటింగ్, meeting తదితర కార్యక్రమాలు వైభవంగా జరపనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ భాగస్వాములు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మస్తాన్, వేణు, సుధీర్, బాలు, లక్ష్మి, మండల అధ్యక్షులు కార్తీక్ శర్మ, వెంకట్ యాదవ్, వెంకటేష్, గుడిపల్లి వెంకయ్య, రాజేష్, ప్రకాష్, అగస్టిన్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఇంకా meeting, bike rally, cake cutting, తర్వాత బాణాసంచారి, అన్నదానాలు నిర్వహించడం జరుగుతుంది. అక్కడి నుంచి సాయంత్రం 5 గంటలకి అనంతవరం గ్రామం, దగదర్తి మండలంలో జెండా ఆవిష్కరణ ఉంది. అదేవిధంగా డీజే, కేక్ కటింగ్, అన్నదానం కార్యక్రమాలు అత్యధిక సంఖ్యలో జన సైనికులందరూ పాల్గొని జరుపుకోవడం జరుగుతుంది. అక్కడి నుంచి సాయంత్రము 7 గంటలకి బోగోలు మండలం బోగోల్లో, బిట్రగుంట బోగోల్లో అక్కడ బాణసంచారి పెంచి చిరంజీవి గారి బర్త్డేని, పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు అయిపోయిన తర్వాత మరుసటి రోజు 2వ తారీఖు ముఖ్యంగా కావలి టౌన్లో బీపీఎస్ సెంటర్లో బర్త్డే కార్యక్రమం అత్యంత వైభవంగా అన్ని మండలాల నుంచి కూడా అత్యధికంగా జనాలు పాల్గొని కేక్ కటింగ్, మిగతా కార్యక్రమాలు, ముఖ్య అతిథిగా కొంతమంది ముఖ్య వ్యక్తులు కూడా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా దాని మధ్యాహ్నం నుంచి అల్లూరులో రక్తదానం శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అల్లూరు మండలంలో కూడా భారీగా బర్త్డే సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతుంది. అదే క్రమంలో ఆ రోజు అన్నదానము, తర్వాత కేక్ కటింగ్ కార్యక్రమాలు, బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అక్కడి నుంచి మధ్యాహ్నం 3 తర్వాత దగదర్తి మండలంలో మన బాడుగులపాడు గ్రామంలో అన్నదానము, కేక్ కటింగ్, మొక్కలు నాటే కార్యక్రమము, అల్లూరులో కూడా నియోజకవర్గంలోనే ఈసారి ప్రతి ఒక్కరూ పాల్గొనే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లి పరిరక్షణ కాపాడుకునే విధంగా మన ఆంధ్రప్రదేశ్లో 50% గ్రీనరీ ఉండాలని మన ఉమ్మడి ప్రభుత్వం నిర్ణయించిన విధంగా ప్రతి ఒక్కరూ ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్క జనసేన నాయకుడికి, జన సైనికుడికి ఈ కార్యక్రమంలో పాల్గొని పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా గెలవటము, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉండటం ఎంతో ఆనందదాయకమైన సమయం. కాబట్టి వారి బర్త్డేకి ఈ పచ్చదనాన్ని అందరికీ పంచి పరిశుభ్రత, క్లీన్ ఆంధ్ర, గ్రీన్ ఆంధ్ర అనే కాన్సెప్ట్ ని ముందుకు తీసుకెళ్దామని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
జై జనసేన.